ఎప్పుడో దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా పదహారు నెలలైంది. ఈ పదహారు నెలల్లో పట్టించుకోకుండా అకస్మాత్తుగా ఇప్పటికిప్పుడు గుర్తొచ్చినట్టుగా, ఇది ఇప్పటికిప్పుడు జరిగినట్టుగా ఒక అక్రమ కేసు బనాయించి పదహారు సెక్షన్లు దానిలో నమోదు చేసి, అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా బెయిల్ రాకూడదు, బెయిల్ రావడానికి లేదు, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, రిమాండ్ చేయాలని చెప్పి చెప్పి దాంట్లో చివరికి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ప్రోత్సాహంతో జరిగిందని చెప్పి చెప్పి ఆయన్ను కూడా ముద్దాయిగా చేర్చి, ఈరోజు ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలో కోవూరు నియోజకవర్గంలో ప్రధానమైనటువంటి నాయకులు, వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ కేసులో ముద్దాయిలుగా నమోదు చేయడం జరిగింది. ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. నేను ప్రతి ఒక్కరిని కోరేది, అధికారం అనేటువంటిది ఎప్పుడూ శాశ్వతం కాదు, ఎవ్వరికి శాశ్వతం కాదు, ఏ పార్టీకి శాశ్వతం కాదు. అటువంటిది ఈరోజు రేపు మీరు అధికారం కోల్పోయిన తర్వాత మీరు ఏదైతే కక్ష సాధింపులకు పాల్పడుతున్నారో, మీరు ఏదైతే అక్రమ కేసులు ఈరోజు నమోదు చేస్తున్నారో, మీరు ఏదైతే పోలీసులను గురిగొల్పి అరెస్ట్ చేస్తున్నారో, జైల్లో పెట్టిస్తున్నారో, రేపు అదే పరిస్థితి తిరిగి పునరావృతమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. నువ్వు ఏదైతే విత్తనం వేస్తావో అదే పండుతుందనేటువంటిది గుర్తుంచుకోండి. ఈరోజు మీరు నాటినటువంటి ఈ విషబీజం, ఈ విష సంస్కృతి రేపు జడలు విప్పితే దానికి సంబంధించి నేను మిమ్మల్ని అడిగేది, ఒక్క గంట సేపు మీరు జైల్లో ఉండగలరా? ఒక్క గంట సేపు, ఒక్క నెల ఉన్నాడు ఇప్పటికి చలపతి, దాదాపుగా నెల రోజులు పూర్తయ్యాయి. రేపు ఇదే పరిస్థితుల్లో మీరు చేసినటువంటి దాడుల మీదనో, మీరు చేసినటువంటి అక్రమాల మీదనో, లేదా ఈరోజు మీరు చెప్పినట్టుగా ఎటువంటి అక్రమం చేయకుండానే మీరు కేసు పెట్టేటువంటి విధానాన్ని ఒకసారి పరిశీలిస్తే, అటువంటి కేసులు అటువంటి పరిస్థితులు పునరావృతమైతే ఒక్క గంట మీరు జైల్లో ఉండగలరా? గంట జైల్లో గడపడానికి మీరు సిద్ధపడతారా? ఆలోచన చేయండి. కాబట్టి అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. ఇది కేవలం అధికారం అనేటువంటిది ప్రజలు ఐదేళ్లకు ఒకసారి ఇస్తారు. ప్రజలు ఈరోజు ఈసడించుకుంటున్నారు ఈ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు కూటమి పాలనని. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో చలపతి లాంటి వ్యక్తులను అరెస్ట్ చేసి లోపల వేసినా సరే, చలపతి రేపు బయటకు వచ్చినా సరే మా యాక్టివిటీ అనేటువంటిది ఆగదు. మా ప్రధానమైనటువంటి లక్ష్యం ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, లేదా ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తుందో, ఈ ప్రభుత్వం ఎక్కడైతే ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుందో వాటి మీద మా గళం విప్పుతాం, ప్రశ్నిస్తాం, విమర్శిస్తాం, మాట్లాడతాం, నిలదీస్తాం, మీ మీద ఒత్తిడి పెంచుతాం, మీ మెడలు వంచైనా సరే ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పి చెప్పి మేము పోరాటాలు చేస్తాం. కాబట్టి వాటిలో ఎక్కడా వెనక తగ్గేది ఉండదు. అందుకని ఈ అరెస్టులు కానీ ఈ జైళ్ళు కానీ ఇవేవి కూడా మమ్మల్ని ఆపలేవు.